ఓ నాదా,
ప్రాణ వల్ల తీసుకుంటా ఓ నానా,
నేను చచ్చిపోతానయ్యా ఓ నాదా.
నేను చచ్చిపోతానయ్యా ఓ నానా.
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
సత్తనన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు సత్తనన్న మాటలమ్మా నా భార్య,
నీకు సత్తనన్న మాటలమ్మా ఓ బామా,
నువ్వు సత్తనన్న మాటలమ్మా ఓ బాబా,
నేను అడిగెట్ల వచ్చానమ్మా నా భార్య,
నీ నోటికెట్లా వచ్చానమ్మా నా భార్య,
ఇక ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
ఆ ఇప్పుడన్న మాటలమ్మా ఓ బాబా,
నువ్వు మళ్ళా మాట్లాడవోకే నా భార్య.
నువ్వు మళ్ళా మాట్లాడవోకే నా భార్య.
బామా నాదా, సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే? ఆగో మరి చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతాన్రా? ఇలా జరిగింది ఎవరమైనా చెప్పుతాము గాని రేపు జరగబోయేది చెప్పాలని అంటే ఎవరి తరము కాదు. ఆగో ఇవాళ జరిగేటి పండగ ఈ కందుకుల గ్రామం లోపల ఇలగందుల వారి ఇళ్ళల్లా మరి ఆత్మగల్ల తిరుపతి అన్న ఇద్దరు బిడ్డలకు అన్నాడు. ఆ బిడ్డలనే కొడుకులు అనుకున్నాడు, అల్లుళ్ళనే. మరి అటువంటి ఇద్దరు బిడ్డలకు వెళ్ళి వేసిండు. ఇద్దరు అల్లుళ్ళు వచ్చిండ్రు, అల్లుళ్ళనే కొడుకులు అనుకున్నాడు. తిని కురిసిండేటి ఆళ్ళ లోపల పాపకారి దేవుడు వర్వపాయనా. నువ్వు అన్న మాట నిజమేనమ్మా, కొడుకుల గణాల కోరికలు తీరాలే, బిడ్డల గణాల భ్రమలు తీరాలంటారు. ఇలా తిరుపన్నకు ఇద్దరు బిడ్డలుండబటికే వీడికి 11 రోజుల బట్టి ఓ నాన్న నానా తిరుపన్న, ఒక్కొక్క రోజు గడిచి 11 రోజులు గడిచి నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయింది, నువ్వు లేని మన వాడ చిన్నపోయింది బాబు, నువ్వు ఏ తొవ్వన వస్తావా అని ఆత్మగల్ల బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఉండబడిగా తండ్రి పాట పాడుతండ్రు ఆ బిడ్డలు. నాయనా ఓ నాన్న తిరుబన్నా,
ఎక్కడ వెళ్ళిపోయావయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
ఓ నాయనా,
నీ బంగారు బంధువేమో ఓ నాయనా, ఓ బంధుపూల సాయలో ఓ నాయనా, నీ సిరికై మాటలు ఓ నాయనా,
మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాసినావే ఓ నీకు ఇద్దరు బిడ్డలని ఓ నాయనా, నువ్వు సంబూరపడితే అయ్యా ఓ నాయనా. అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా, నా బాగి రే బిడ్డ, అరే రే బిడ్డ, నేను మిమ్మల్ని కన్నా కానీ మీ రాతలు బిడ్డ రాతగా నాలేరు, కానీ భూమి వేసి మీ కట్టవేమి బిడ్డ నేను చూడారాను, సుఖమేమి బిడ్డ నేను అడగారాను, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా, నాకు మీరే బిడ్డ, నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నా. నేను తల్లి కడుపు లోపలికి వెళ్ళి బయట పడంగానే నేను అర్ధాసడి కచ్చుకుంటురే బిడ్డలారా. నా బిడ్డ అనుషవ్వా, నా బిడ్డ సిరిసవ్వా, మీరు పుట్టిన నాడు నాకు ఇద్దరు బిడ్డలని బాధపడలేదు అవ్వో. నాకు గిల్లే కొడుకులు అనుకున్నా, గిల్లే బిడ్డలు అనుకున్నా. నా బిడ్డలు ఆడపిల్లలైనా వాళ్ళు బతకాలని ఉప్పిడి ఉపాసం ఉండి నా కళ్ళు పెద్దగా వేసి, నా కడుపు చిన్నగా వేసి నేను మిమ్మల్ని సాదుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, సాదుకున్నా చేతులు చదువు పెంచుకున్నా చేతులు పేరెట్లా కలిసి ఏ బిడ్డలకైనా చూడుండ్రి, ఏ పండుగకు బిడ్డలాశపడకున్నా సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు ఇవాళ మా నాయన బ్రతుకున్నట్టయితే పండుగ 10 రోజులున్నదనంగా మమ్మల్ని తోలుకొని పోవు, ఉన్నంతలో పండుగ వేసుకొని చీర పెట్టకాడ శార పోసి శార పోసి నాడు అవ ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కే కన్న తండ్రి లేడా అని అవ్వయ్య ఉన్న పిల్లలు ఆగో తల్లిదండ్రులు వచ్చి సద్దుల బతుకమ్మ పండుకు తోలుకొని పోతంటే అవ్వయ్య లేని పిల్లలు ఇంటి ముందర పందిరి గుంజ వద్దకే అవ్వా నీకు ఇప్పుడు బతుకుంటే నా ఇంటికి అవ్వో ఓ నాయన నువ్వు బతుకుంటే ఇప్పుడు మమ్మల్ని వేడుకపోతూ హరి ఇక ఓ అంటా బిడ్డలు వర్ర సాగుతారు బిడ్డలారా. ఇక నేను పండుగ అంటే రానే అవ్వా, నేను పబ్బ అంటే రాబోను, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరిపోతుంది. ఇక బామ రావే బామ, భార్య రాదవ్వా, నీకు నాకు వాసే, రుణాను బంధము తీరిపోతా ఉంది.
తీరిపోతా ఉంది
మన ఇద్దరు బిడ్డలు బావా నీ చేతులోనా పెట్టిపోతా ఉన్నా.
బిడ్డల చేతిలో తీరిపోతా ఉన్నా
మన బిడ్డల బయలు బావా ఒక్కనాడు మనకు లొల్లి వెలవది బాబా, ఒక్కనాడు మనకు జౌడం అన్నది లేదు.
మనకు మనకు
భర్తకు భార్య ఆట, భార్యకు భర్త అంటారు.
అయ్యయ్యో
ఆ గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా. నీ కష్టం అడిగా రాను, బాధలు అడిగా రాను, మిమ్మల్ని కొట్టేటోళ్ళా బామా, తిట్టేటోళ్ళా బామా, నేను కూడా రాను. నా అల్లుళ్ళు నేను వెళ్ళిపోతున్నా, నా అల్లుడా శ్రీనివాసు, నా అల్లుడా భాస్కరు, నా బాగా తీరిపోతుందయ్యా. నా బిడ్డలను కొట్టారు, తిట్టారు, కోపగించారు, నా పేరు తీసి మీ మెడకేసిపోతున్నా. నేనున్న నాటిలో నా బిడ్డ చూసుకోమన్నాడా. ఓ నాయనా రాజయ్యా, నువ్వైన తవ్వ నాకు పెరుగుతుంది బాబు. ఇక నేనెళ్ళి వస్తున్నానన్నాడా. అవ్వా భద్రవ్వ, నేనెళ్ళిపోతున్నా, నీ కన్న కడుపు గండి పెట్టిపోతున్నా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కన్నోళ్ళు భూమి మీద బ్రతికున్న నాడు కడుపులో పుట్టిన వాళ్ళు చచ్చిపోతే వాళ్లకు కాట్ల వడరాక దుఃఖం పోరాటనే అవ్వా. మీకు ఒడవని దుఃఖము పెట్టి ఒడవని పాట పెట్టి వెళ్ళిపోతా ఉన్నా,
దుఃఖం పెట్టి వెళ్ళిపోతా ఉన్నా.
నేను వెళ్ళిపోతున్నా, నా బాగా తీరింది అన్నడా. నా మనవడా శ్రేయాంశు, మనవరాల అన్విత, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలేరు. నేను సంబరపడ్డాక మనవడా, సంతోషపడుతు మనవరాళ్ళు. మిమ్మల్ని ఎత్తుకొని ఆడియరాను పాడియరాను. నేను వెళ్ళిపోతున్నా, మీరు తాతాను పీసే అంత లోపల్లే మా బాధ వీడిపోతుంది, నా బండి విడిచిపోతుంది. ఓ బిడ్డరాలే, రాక రాక ఎన్నడన్న నా బిడ్డల ఇంటికి వెళ్ళిపోయి నాకు దువ్వాళ్ళ ఓలలేసి నేను మీ ఇంటికి వస్తే మా బాబు తిరుపన్న వచ్చనాని కాళ్లకు నీళ్ళిచ్చే బిడ్డో పురుషుండ పీటేసి బాబు నువ్వు ఇప్పుడే అత్తన్నవాని నాయన్నా రారమ్మా అని మీరు పల్లెం కనుక అన్నం పెట్టిందే బిడ్డ, మీ చేతి అన్నము బిడ్డ, బాగా మీరే బిడ్డ, అరుణ మీరే బిడ్డ.
బిడ్డ
రేపు తెల్లవారితే చుట్టాలు బాంధవులు ఎవరిళ్ళ కాళ్ళు పోతే నా ఇల్లు చిన్న పోతుంది, మీ అవ్వ ఒక్కతే ఉంటదే బిడ్డరాలా, అవ్వను మాత్రం మనిషి ఉండకుండ్రే అవ్వా. మీ అవ్వరారు మీరు మనిషి ఉంటారే బిడ్డ.
అయ్యయ్యో
నా భర్త లేకపోయే పడికనే నా బిడ్డలు నా ఇంటికి అత్తలేరా అని పిల్లి కూనోరు నా ఫోటో కాడికి వచ్చి నారా నన్నే గది ఏంది, నారా నన్ను బిడ్డ చేతుల కోటవంటి అల్లున్న చేతుల బతుకు వేసి పోతున్నా అని మా భార్య వస్తుంది. ఇక రేపు తెల్లవారితే బిడ్డలారా నా పండుగ అయిపోయినాక మీరు మీ అత్తగారి ఇంటికి పోతే మీ అత్తగారి ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో. ఓ బిడ్డ అనూషవ్వ, ఓ బిడ్డ శిరీషవ్వ, నిన్న మొన్న మీరు మన ఊళ్ళో లేరు, మీరు ఎక్కడికి పోయేస్తారా అని తెలియనోళ్ళు ఎవరన్నా మీకు ఎదురుగా కలిసిన వాళ్ళు అడుగుతే, ఓ అవ్వలాలో కందువుల గ్రామం లోపల మమ్మల్ని అన్న మా తండ్రి తిరుపతి అన్న వచ్చిపోతే మా తండ్రి బంధువే, ఇక తండ్రి బంధువే బిడ్డ చేసుకొని వస్తున్నాను, నా పేరు మీద పాట వాడతారా బిడ్డలన్నా అది చేస్తారా?
పండుగ బిడ్డ కోరి అత్తనాని.
ఓ బిడ్డలాలా నేను వెళ్ళిపోతున్నానా అని కన్న తండ్రి తిరుపన్న బోబంగ ఇవలతోని ఏ మాట చెప్పే, బామా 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 గట్ల మనకు ఎడిసేటి బిడ్డలు లేరంటే బామా సత్తమ్మా. అయినా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, మరి ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, బిడ్డలకు అయ్య చచ్చిపోతే ఆయింత బలం పోతుందాట. బామా నువ్వు అన్న మాట నిజమే, కొడుకుల గణాల కోరికలు తీరాలి, బిడ్డల గణాల భ్రమలు తీరాలి. ఆగో బిడ్డల గణన్న నీకు ఎప్పుడు బాధ ఉన్నదో ఇప్పుడే ఏ విధముగా మరి ఏడుగురు దశలు ఎంబడి పెట్టుకొని మనం భార్య భర్త తిరుపతి తీరంగ ఓనంది మానంది కాశీ గయ యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి ఆగో బిడ్డ సంతాన బలం అడకచ్చుకోమన్నాడు అయ్యా వెంకటరెడ్డి మహారాజు.
అమ్మవారు చూడు సత్యమయ్య గర్భము లోపల ఏడుగురు కొడుకులున్నారయ్యా.
తర్వాత వేసుకుంటావా రాదు.
ఆ కొడుకులతో బిడ్డగా మన మంకు పట్టు పట్టింది, చేసుకున్న భర్తలు వారికి ఇచ్చింది, వదినకిచ్చింది, ఎరణ ఎరుగులు ఎరిపి రాయటువంటి భర్తను ఉత్తర లక్కోల ఎరిగిచ్చింది. అమ్మవారు సత్యమయ్య ఏమన్నది, నాదామల కులదేవుడు అంజన్న తిరుపతి తీరంగా ఓనంది మాటి మానంది కాశీ గాయముల వాడ సత్యే. అవో జాతర తిరుగుడు అవసరం లేదు నాడా. అవ అటువంటి మన కుల దైవం ఉన్నాడు. అవ వీరాంజన్నకు పూజలు వీరాంజనేయుని పూజలు చేద్దామన్నది ఆ తల్లి సత్యవ్వ.
అనుకున్నది కన్న తల్లి సత్యమ్మ ఏమనుకున్నది? ఇళ్ళల్లో ఉన్నదను మల్లల్లో పోసుకొని బండికి కట్టింది బారెట్లు బంగారు గొలుసులు, ఇళ్ళ తిరుసులు, 20 గొలుసులు సాగుతుంది బళ్ళు శామంతులోనే. ఆ కన్న తల్లి ఎనుగులు దాశల్లో వెంట పెట్టుకొని అవ అమ్మవారు చూడు అంజన్న గుళ్ళల్లో పూజలు ఎత్తనారి ఎట్లా పోతున్నది ఓ రామ రామో. నందనందన ముకుంద వదన ఇందులేశాయిష భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ. అయ్యో వాడాలైనా తల్లి దాటినారా వారి మేడలు తల్లి దాటుతున్నారా. తల్లి దాటుతున్నారా. ఏ బలమా దేవి శారదా అంజల్లా గుల్లా బేడికైరా ఆ తల్లి కూడా తల్లి ఎరవచ్చారో. కన్న తల్లి చూడు సత్యమైన వరదలు మల్లద వసుకొని బండికి కట్టింది మారెట్లు బంగారు గొలుసులైనా. అందమైన వీరాంజనేయుని గుడి కాడి ఎరవద్ద ఉన్నది. అమ్మవారు సత్యమ్మ ఎప్పుడు ఇల్లు సందన ఈరన్న గుళ్ళు అందమైన వీరాంజనేయుని గుడి కాడికి వచ్చింది. అమ్మవారు వచ్చే వరకు ఆ గుడి కాడ పిట్టలాది కసుపు పిక్కలమంటున్నది, కాకులాది కసుపు కాళ్ళమంటున్నది. కన్న తల్లి కట్టుకునే 10,000 పట్టు చీరారి కూడా బాయే. గుడిలో ఉన్న కసుపు తీసింది ఆ తల్లి మొత్తం బయటెత్తి పారబోసి సుందారగులను శుద్ధి చేసింది, గంధారగులను గాలింపు చేసి, తండ్రి ఆంజనేయ ఎక్కడున్నవయ్యా? రాములకు బంటువైనవు, రాజ్యాల దేవుడవు, సీతమ్మ దూతవు, చిత్రమైన దేవుడవంజల్లా, ఎక్కడున్నవు దేవుడు? కొండగట్టులో వరకు ఉన్నవా దేవుడా దేవుడా. అమ్మవారు చూడు ఆ తల్లి సత్యం అంజన్న గుళ్ళ కాడికి వచ్చింది. అందాన్న కూడా వంటి అందమైన తమలపాకులు దండలేసి, ఆగో జిల్లడి పూల దండలేసి, ఆంజనేయ పాలతోటి పాలాభిషేకం, పూలతోటి పూలాభిషేకం, పంచామృతాలతోటి ఆశీర్వాదం అభిషేకాలు వేసి, తండ్రి ఆంజనేయ ఎక్కడున్నవు దేవుడా, శివుని రూపుడవు, చిత్రమైన దేవుడు అంజన్న ఆంజనేయ జయ జయ వీరాంజనేయ మొర వినరావా. జయ జయ వీరాంజనేయ మొర వినరావా. మొర వినరావా రామాంజనేయ, మొర వినరావా రామాంజనేయ. జయ జయ వీరాంజనేయ మొర వినరావా. జయ జయ రామాంజనేయ మొర వినవేరా.
జయ జయ రామాంజనేయ మొర వినలేవా.
తల్లి వినువే మా తండ్రి వినువే,
తండ్రివి నీవే మా తల్లివి నీవే,
తల్లి వినీవే మా తండ్రి వినీవే,
తండ్రివి నీవే మా తల్లివి నీవే,
గురుడవు నీవే మా దైవము నీవే.
గురుడవు నీవే మా దైవము నీవే.
ఏ
జయ జయ వీరాంజనేయ మా మొర వినరావా.
అనుదినములు నిన్ను వేడితి మదిలో,
అనుదినములు నిన్ను వేడితి మదిలో,
అనుదినములు నిన్ను వేడితి మదిలో,
అనుదినములు నిన్ను వేడితి మదిలో,
అనుగకు మామై రామ హనుమా,
అలుగకు మాపై హనుమ,
అనుగకు మామై రామ హనుమా.
అలుగకు మాపై రామ హనుమ.
భక్త మనోహర
జయ జయ వీరాంజనేయ మా మొర వినరావా.
జయ జయ వీరాంజనేయ మొర వినరావా.
జయ జయ వీరాంజనేయ మా మొర వినరావా.
మొర వినరావా రామాంజనేయ,
మొర వినరావా రామాంజనేయ.
నీ వాడల హన్నరావా మొర వినవేరా.
జయ జయ భక్తాంజనేయ మా మొర వినరావా.
అమ్మవారు చూడు సత్యమ్మ పాడబడ్డ గుడి లోపల. రామ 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 అంటనే ఉన్నది.
అయ్య రామ రఘురామ రామ, అయ్య రామ రఘురామ రామ,
ఓకే, రామ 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 అంటనే ఉన్నది. రామ రామ అంటే ఉన్నదా?
రామ పూజారి ఎత్తదా, శివ శివ అంటున్నా శివుని పూజారి ఎత్తదా,
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
అంజనేయునికి మల్లవతే, దేవుడు అంజనేయునికి మల్లవతేరా.
అలలలలలలలలలలలలలలలలల అని అమ్మవారు కాబోళ్ళ సత్తవ్వ ఏడుగురు దశల్ల ఎంబడి పెట్టుకొని వాళ్ళ కుల దైవము మరి అంజనేయుని గుడి లోపల పూజలు సేవలు చేస్తానా అని ఆ ఊరు బయటకు వచ్చింది. ఊరవతల ఉన్నాయి శ్రీ ఆంజనేయుని గుళ్ళు. గుళ్ళ కాడికి వచ్చింది. పాలతోని పాలాభిషేకం చేసి, పూలతోని పూలాభిషేకం చేసి, ఆగో ఏకానిత్యముతోని మరి ఆ పరమాత్ముని ఆంజనేయుని ఎప్పుడు వేడుకున్నదో అమ్మవారు సదాశోకము ఆగో కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయునికి మల్లె అందిందయ్యా ఓ పెద్దలారా. నా ఆంజనేయుడు ఏకా దృష్టి పెట్టి కళ్ళ చూసానయ్యో అయ్యో, ఎవరిది అర్ధనాదము ఏమిటి వల్ల ఈ కొండగట్టు లోపల ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావులు కప్పుతున్నది, మెరుగుల్ల వర్షము కురుస్తున్నది, ఎవరిది అర్ధనాదం అనుకోని పిరికడు చంద్రం పట్టింది అరచేతు లోపల కొట్టుకొని, అరిచేతు లోపల అంజనం వేసి యుగలోకం జగలోకం మత్స్యలోకం మాండవలోకము అగో ఏడేడు 14 లోకాలు ఎప్పుడు చూశాను. ఆంజనేయునికి అరిచేతు లోపల ఏమి కనబడుతుందో చూడుండ్రి ఓ రామ రామ. ఆగో అది భూలోక నగరము. భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణము తీరు తిరుమలగిరి సిరిమల్లె కోటలు సస్య శ్యామలగిరి జగన్నాథులపురము. ఆ జగన్నాథపురి పట్టణాన్ని పరిపాలన చేస్తాడు కాపు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి రాజు భార్య అమ్మవారు సత్తమ్మ. వాళ్ళ కడుపు లోపల ఏడుగురు కొడుకులుండంగా ఏడుగురు కొడుకులతోడా మరి బిడ్డ సంతానం లేదా అని ఆగో నా గుడి లోపల పూజల సేవలు ఎత్తందని తెలుసుకున్నాడే భగవంతుడు అంజన్నో.
నువ్వు ఎంతటి సత్యవంతురాలువే బిడ్డ, బిడ్డో ఎంతటి సత్యవంతురాలువే నా బిడ్డ సత్యవ, ఎంతటి సామాన్య దిరురాలువే. మీరు భార్య భర్తలు నా భక్తులు ఉన్నారు బిడ్డ. భక్తునికి భగవంతుడు అంటారు, భగవంతునికి భక్తులు అంటారు. కాబట్టి మరి మీ కడుపు లోపల ఎంతమంది కొడుకు బిడ్డలున్నా మీకు ఓడిగట్టి వస్తానా అని మళ్ళొక్క పారి అరచేతి లోపల చూసుకునే వరకల్లా అంజనం లోపల ఒక్కతే బిడ్డ పుట్టేది ఉన్నది, ఏడుగురు తోడ బిడ్డ ఫలం ఉన్నదా అని మరి ఈ బిడ్డను ఓడిగట్టి వస్తా అని ఆ లోక అటువంటి ఒక్క శ్రీఆంజనేయుడు కొండగట్టు దిగి ఆ సత్తవ్వకు బిడ్డను అడిగట్టి వస్తానా అని ఆగ ముందుకు మూడడుగులు వేసిండు శ్రీ ఆంజనేయుడు. ఆంజనేయుడు భూలోక నగరం పోయి సత్తవ్వ కడుపు లోపల బిడ్డను అడిగట్టి వస్తానా అని ముందుకు మూడడుగులేయంగా ఆంజనేయుని కన్న తల్లి గుడ్డి అంజలిదేవి ఆ కొడుకు ఆంజనేయుని కళ్ళ చూసి ఆ కొడుకుకు అడ్డం తిరిగిందాట ఆ శ్రీ అంజలిదేవి. నా కొడుకు రారా అంజన్న అంజన్న, నా కొడుకు రారా అంజన్న అంజన్న, నువ్వు ఎటు పోతున్నావురా నా కొడుక, కొడుక నువ్వు ఎక్కడ పోతున్నావా అని కన్న తల్లి ఆగో రెండు కన్ను లేని కబోచరాలు ఎప్పుడు అడిగాను. నా తల్లి, నా తల్లి సత్తవ్వ, నేను భూలోక నగరం లోపల ఆగో మంజలదేవి ఆ సత్తవ్వ కడుపు లోపల ఏడుగురు కొడుకులతోడ ఒక్క బిడ్డనోడు కట్టానికి పోతున్నానన్నాడు. నా కొడుకు అంజన్న సత్తవ్వ కడుపు లోపల నీ వరాన బిడ్డ ఉట్టుడు కాదు కొడుక, నన్నే పూట మార్చి ఆ తల్లి సత్తవ్వ కడుపు లోపల ఓడి కట్టు అన్నది. ఓ తల్లి, మనము దేవతలము, వాళ్ళు నర మానవులు, నువ్వు గా నర మానవురాలు కడుపు లోపల నువ్వెట్లా ఉడితవే అమ్మా అని అంజన్న ఎప్పుడు అన్నాడో. నా కొడుకు అంజనేయ, నేను దేవతల కడుపు లోపల పుట్టి నేనేమో పేరు కత్తి నేనేమో కీర్తి కచ్చిన కొడుక, నాకు సీతమ్మ బాధలు శ్రీదేవి కట్టము కొడక, రేణుక ఎల్లమ్మ బాధ నాకున్నది కొడుక. నా తల్లి కడుపు లోపల పుట్టి నేనేమో పెరుగు రాలేదు కొడక, తల్లి కడుపు లోపల పుట్టినాక ఏడేళ్ళ నాడు రెండు కళ్ళు వేయినాయి కొడుక, కన్ను లేని నాకు లోకం అంతా చీకటి అయిపోయింది కాబట్టి కొడుక, ఇక నేను సత్తమ్మ కడుపు లోపల ఉడితే ఆగో కొన్ని రోజులు లోకాన్ని చూసుకొని వస్తానన్నది. నా కొడుక నా రెండు కళ్ళు లేవుగా అవి రావా వేగురేంది
అవును.
నా రెండు కళ్ళు లేవు కాబట్టి కొడక భూలోక నగరం లోపల సత్తవ్వ కడుపు లోపల నన్ను కట్టినట్టయితే ఆగో నేను సత్తవ్వ కడుపు లోపల బిడ్డనాయి పుట్టి భూప్రపంచం లోపల లోకం ఎట్లా ఉన్నదో చూసి వస్తారా కొడక, నన్ను ఒడిగట్టు అంటే కన్న కొడుకుకే గుండెల గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి అంజన్నకు. ఓ తల్లి సత్తవ్వ, నరులు పాప పొల్లే తల్లి. ఆగో తేలికేమో కొండి అందు విషము, పాముకేమో కూర ఎందు విషము, ఆ మానవులకు నిలువెల్ల విషం ఉంటది. నమ్మరాదు నమ్మరాదు అమ్మో అమ్మో.